హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను మీ గుంటూరు ఫ్యాషన్ అండి. ఏంటి మా గుంటూరు ఫ్యాషన్ అని అర్థం పర్థం లేని వీడియోలన్నీ అప్లోడ్ చేస్తుందని అనుకుంటున్నారైతే నేను అనుకుంటున్నానండి. కానీ నేను అన్ని వీడియోస్ తీద్దామని డిసైడ్ అయ్యానండి ఎప్పటి నుంచో. ఆల్మోస్ట్ అన్ని వీడియోస్ వస్తాయండి నా దాంట్లో. ఒక విషయం ఏంటంటే, ఇదివరకు లతక్క వాళ్ళు ఫేమస్ అయిపోయారు కదండి, మళ్ళీ మొదటికి వచ్చిందండి వాళ్ళ వ్యాపారం అయితే. ఎందుకంటే నేను ఈ మధ్య రీసెంట్గా వార్తల న్యూస్లో కూడా వచ్చిందండి, వాళ్ళు ఇంటర్వ్యూ ఇవ్వట్లేదండి. ఇంటర్వ్యూ వాళ్ళు అడిగితే మేమేమో అది ఇది అని అన్నారండి. పోనీ వదిలేసి మళ్ళీ మంచిగా వీడియోలు తీసుకుంటున్నారండి. మళ్ళీ మొదలుపెట్టారండి మా అన్నయ్య పెళ్ళి, లతాకు సీమంతం, వాళ్ళ అన్నయ్య అంట అర్ధరాత్రి వాళ్ళ వదిన తీసుకొచ్చారంటండి. అసలు వాళ్ళు పెట్టే వాటికి అర్థం పర్థం లేదండి. మా అన్నయ్య పెళ్ళి, మా వదిన ఇంటికి వచ్చింది, ఎన్ని వీడియోలు పెడుతున్నారండి. అది ఎంతవాటికి నిజమో పెళ్ళి అయ్యాక తెలిసిద్ది, అయినప్పుడు అయ్యింది అనుకోటేనండి. ఉంగల పెళ్ళి చేసి ఆ తర్వాత ఇదిగో మా అన్నయ్య భార్య అని చూపించాలండి. పెళ్ళి ఖాతాలకి ఇదిగో మా అన్నయ్య భార్య, ఇదిగో మా అన్నయ్య భార్య అని చెప్పుకొని తిరుగుతున్నారండి చేతగానే. ఎందుకు అమ్మో, ఆ లత కూడా పెద్ద యాక్టర్ అండి. చూడండి ఎట్లా యాక్టింగ్ చేస్తుందో వీడియోస్లో చూడండి, మీకు కూడా అర్థమైంది వాళ్ళ వీడియోలు చూస్తుంటే. మా నేను వాళ్ళ గురించి అయితే చెడేం చెప్పట్లేదండి. పెళ్ళి చేశాక పరిచయం చేయండి. పెళ్ళి ఖాతాలకే మా అన్నయ్యకి పెళ్ళి కుదిరింది, ఫిక్స్ అయ్యింది, ఆమెకు ఒక కొడుకు ఉన్నాడు, ఇవన్నీ ఎందుకండి? పెళ్ళి చేసి వీడియో ముందులో తీసుకొచ్చి ఫిక్స్ చేయండి. ఇట్లా ఎన్ని ఎన్నిసార్లు వీడియోలు తీసి పెట్టారండి వాళ్ళ ఛానల్ కోసం. నేను చెప్పే దాంట్లో వాళ్ళ గురించి ఏమైనా తప్పు ఉందండి, మీరైనా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎందుకంటే వాళ్ళు ఇట్లాంటి వీడియోలు తీసి ఫేమస్ అవ్వాల్సిన విషయమే కాదండి. వాళ్ళు తీసుకుంటే నార్మల్ వీడియోస్ సరిపోతుందండి. కొంచెం డబ్బు రాగానే మనుషులు ఎట్లా ఉన్నారంటే ఈ కాలంలో నువ్వెవరు అనేలాగా ఉన్నారండి. చూసి కొంతమంది జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి వాళ్ళు ఉంటే అసలు ఇక యూట్యూబ్ ఛానల్ని ఇలాంటి వాళ్ళని కూడా భలే సపోర్ట్ చేస్తారండి. అసలు ఎన్ని అబద్ధాలు ఆడతారండి వాళ్ళు. లతక్క వాళ్ళంట అబద్ధాల కోర్లండి వాళ్ళు. వాళ్ళ ఛానల్ కోసం ఎన్ని అయినా చేస్తారండి, మామూలు కాదండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వాళ్ళ గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే చెప్పండి, ఖచ్చితంగా కనుక్కుందాం. ఒక అక్క తిట్టిద్దండి వాళ్ళని, అమ్మ నా బూతులు తిట్టిద్దండి, అయినా వీళ్ళకి సిగ్గు రాదండి. ఇట్లాంటి మనుషులు వాళ్ళు. వీడియో అయితే పూర్తిగా చూడండి, కొంచెం మీరు కూడా సపోర్ట్ చేయండి నాకు. అంతేనండి.